ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన శక్తివంతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు కోరుకున్న ధనం రావడానికి, మీకు కావాల్సిన డబ్బు సంపాదించడానికి ఈ చిన్న ఉపాయం చేసి చూడండి. చాలా తేలికైన ఉపాయం. మీకు ఎప్పుడు డబ్బులు అవసరం వచ్చినా మీకు కావాల్సినంత ధనం ఏదో ఒక రూపంలో వస్తుంది. అలాగే మీకు డబ్బులు కావాలి, అప్పుగా అడగడానికి వెళ్తున్నారు. అక్కడ మీకు అవసరాన్ని బట్టి డబ్బు వారి దగ్గర నుండి లభిస్తుంది. అంతేకాకుండా మీకు రావాల్సిన డబ్బులు అంటే ఉదాహరణ చెప్తాను. అప్పుగా మీరు డబ్బులు ఇచ్చారు స్నేహితులకి, కుటుంబ సభ్యులకి, అలాగే వడ్డీకి డబ్బులు ఇచ్చారు. కానీ డబ్బులు ఇస్తామని చెప్పి అవతల వారు మీకు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. అలాంటి సమస్య కూడా ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఆ డబ్బులు కూడా త్వరగా వస్తాయి. డబ్బుకు లోటు అనేది ఉండదు. అలాగే డబ్బు మీకు ఆకర్షింపబడుతుంది. అలాగే డబ్బుకు సంబంధించిన ఆటంకాలు ఉంటే తొలగిపోతాయి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు. మిగతా నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు. అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా చేయవచ్చు, మైలు ఉన్న వాళ్ళు కూడా చేయవచ్చు, ఇబ్బంది లేదు. నెలసరి ఉంటే మాత్రం చేయకూడదు. అలాగే ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా మీరు మొదలు పెట్టవచ్చు. ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు, అంటే మీరు ఉదయం లేచిన తర్వాత నుంచి మీరు నిద్రపోయే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక white paper, red colour pen. ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేసినా మీరు స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. ముందుగా మీరు పేపరు, వైట్ పేపర్ మాత్రమే వాడాలి, గుర్తుంచుకోండి. వేరే పేపరు ఏది వాడకూడదు. అలాగే రెడ్ కలర్ పెన్ను వాడవచ్చు. మార్కర్ కానీ, స్కెచ్ కానీ, పర్మనెంట్ మార్కర్ కానీ, మామూలు colour pen, red colour pen అంటే ఎలాంటి లెటర్ కానీ ఏదైనా వాడవచ్చు. ఇలాంటి వాటిలో మీరు ఏదైనా వాడవచ్చు. నేను పెద్దగా ఉంటుందని చెప్పి బోర్డు వైట్ బోర్డు మార్కర్తో రాసి చూపిస్తున్నాను. యాక్చువల్గా ఇది బోర్డు మీద, కాకపోతే రెడ్ కలర్గా ఉంది కదా, అందుకు చూపిస్తున్నాను. మీరు ముందుగా ఇవన్నీ రెడీ చేసుకోండి. మీరు పెన్నుతో ఈ నెంబర్ని రాయాలి. ఈ దైవిక నెంబర్ని రాసిన తర్వాత కింద కొన్ని పదాలు రాయాలి, అవి కూడా చూపిస్తాను. మీరు పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించేయండి.
ప్రకృతి మనకు సహాయం చేస్తుంది. ప్రకృతి మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. కానీ ఆ సహాయాన్ని పొందడానికి మనం సిద్ధంగా ఉండాలి. విశ్వాసం, నమ్మకం కలిగి ఉండాలి. ఇలా నమ్మకం లేని వారు పొరపాటు ప్రయత్నించేమాకండి. అలాగే వీటిని సోదిగాను బోరుగా అనిపించే వారికి పొరపాటు ప్రయత్నించేమాకండి. ఎందుకంటే మానసికమైన స్థితి బాగున్నప్పుడు మనం ఏది చేసినా కలిసి రాదు, ఏ ఉపాయం చేసినా కలిసి రాదు. భగవంతుడి యొక్క కృప మన మీద ఉండదు. ఎందుకంటే మన మీద మనకు నమ్మకం లేనప్పుడు, మన మీద మనమే ఏడుస్తూ ఉన్నప్పుడు మనకి ఏది కూడా అంత ఈజీగా రాదు. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తి మనకు రావాలంటే మనలో ప్రేమభావం కలిగి ఉండాలి, ప్రకృతి పట్ల ఉండాలి, మన మీద మనకు నమ్మకం కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది, మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా అందరికీ యాక్సెప్ట్ చేస్తాను. కొంతమంది మిత్రులు మాకు నోటిఫికేషన్ రావడం లేదని కామెంట్స్ చేస్తూ ఉన్నారు, అలాగే మెసేజ్ పెడుతూ ఉన్నారు. ఎందుకంటే youtube అల్గారిథం వల్ల ఒక్కొక్కసారి కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావడం లేదు. కాబట్టి మీరు ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించినట్టు పంపిస్తే కనుక నేను ప్రతిరోజు కూడా ప్రతి వీడియోని దాంట్లో షేర్ చేస్తాను, పాత వీడియోలు కూడా షేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీకు అన్ని వీడియోలు అందుబాటులోకి వస్తాయి. అలాగే ఇప్పుడు ఎలా రాయాలి, ఏ విధంగా రాయాలి చూపిస్తాను. ఆ విధంగా మాత్రమే ప్రయత్నించండి. అవకాశం లేని వారు ప్రయత్నం చేయవద్దు. ముందుగా మీరు ఒకటి నెంబర్ వేయండి ఇక్కడ, తర్వాత గ్యాప్ ఇవ్వండి, తర్వాత 9 రాయండి, తర్వాత 27 రాయండి, మళ్ళీ గ్యాప్ ఇవ్వండి, తర్వాత 9 రాయండి. ఇప్పుడు ఈ సంఖ్యల కింద నేను కొన్ని పేర్లు చెప్తాను, రాయాలి. ఒకటి కింద సూర్యుడు రాయండి, ఒకటి కింద, ఇది ఒకటి కింద. రెండో దాని కింద 9 కింద గ్రహం అని రాయండి. 27 కింద మీకు ఇది అవసరం లేదు, బ్యారో మార్క్ అవసరం లేదు, మీకు చూపించడం కోసం రాస్తున్నాను. నక్షత్రం. మీరు బాగా గుర్తుంచుకోండి, నేను చెప్పింది మీరు యాస్టీజ్గా రాయండి. ఈ 9 కింద నేను ఇది యారో మార్క్ చూపించడం కోసం ఇస్తున్నాను, ఇక్కడ సంఖ్య అని రాయండి. ఒకటి కింద సూర్యుడు, 9 కింద గ్రహం, 27 కింద నక్షత్రం, 9 కింద సంఖ్య. ఇలా మీరు రాయండి. మీకు TELUGU రాయదనుకోండి, ఇంగ్లీష్లో రాయండి. సన్ను, అలాగే ఒకటంటే సూర్యుడు కదా, సన్, గ్రహం, అలాగే నక్షత్రం, అలాగే సంఖ్య, నెంబర్, ఇలా రాసుకోండి. మనం ఇవి ఒక అద్భుతమైన ఏంజిల్ నెంబర్.
మీకు ఈ దైవిక నెంబర్ ఏం చేస్తుందంటే మీ జీవితంలో మార్పుని తీసుకొస్తుంది. మీరు రాసిన తర్వాత ఈ పేపర్ని మీరు ఎక్కడైతే పూజ చేస్తారో మీ ఇష్టదైవం ముందు, అంటే మీ పూజా గదిలో కానీ పూజ చేసే దేవతా పటం ముందు కానీ పెట్టి మీ ఇష్టదైవాన్ని నమస్కారం చేసుకోండి. తర్వాత మీ మనసులో మీకు ఎంత ధనం కావాలి, ధనం లభించాలి అని, మీకు రావాల్సిన డబ్బులు తిరిగి రావాలి అని, అధిక డబ్బు సంపాదించడానికి లక్ష్మి ఆకర్షింపబడాలని, మీకు డబ్బుకు లోటు లేకుండా ఉండాలని కోరుకోండి. తర్వాత దేవుడి దగ్గర పెట్టిన పేపర్ని అన్నీ కోరుకున్న తర్వాత మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. మేము ఇంట్లో ఉంటాం గురువుగారు, మరి మా పరిస్థితి ఏంటి? మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటూ ఉంటారో ఆ ప్రదేశంలో పెట్టండి. దీన్ని, ఈ పేపర్ని వారానికి ఒక్కసారి, ఈరోజు చేశారనుకోండి, మళ్ళీ ఇదే రోజు నెక్స్ట్ వారానికి ఒక్కసారి తీసి మీరు మళ్ళీ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకొని దీనికి సాంబ్రాణి ధూపం చూపించి మళ్ళీ ఆ ప్రదేశంలో పెట్టండి. అంటే పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ఈ పేపర్ నలిగిపోయింది అనుకోండి, చిరిగిపోయినా నలిగిపోయినా మీరు మళ్ళీ ఏం చేస్తారంటే కొత్త పేపర్ పైన ఇదే విధంగా రాసుకొని మళ్ళీ మీ దగ్గర పెట్టుకోండి. మీరు ఎన్ని రోజులు చేయాలి? ఇవి మన పెద్ద క్వశ్చన్ మార్కు. మార్పు మీకు కనిపిస్తుంది. మీ దగ్గర పెట్టుకున్న తర్వాత మార్పు మీరు చూస్తారు. అలాగే లక్ష్మి ఆకర్షింపబడుతుంది. మీకు ధనానికి లోటు లేకుండా ఎప్పుడు ఏదో ఒక మార్గం ద్వారా ధనం వస్తుంది, ఏదో ఒక రూపంలో డబ్బు వస్తూనే ఉంటుంది. అలాగే ఇది మీరు ఎన్ని రోజులు చేయాలి? మీకు మార్పు వచ్చే వరకు మీరు పర్మనెంట్గా దీన్ని ఉంచుకోవచ్చు, చేస్తూ ఉండవచ్చు. ఇక్కడ కావాల్సిందల్లా ఏంటంటే ఈ శక్తి మనం ఇస్తుంది, ప్రకృతి ఇస్తుందని మనం పరిపూర్ణమైన విశ్వాసంతో చేయాలి. అదొకటి గుర్తుంచుకోండి. రెండవది, ఏది చేస్తున్నా ఇది చేస్తూ మీరు మిగతా ఉపాయాలు కూడా నిర్భయంగా చేయవచ్చు. నియమ నిబంధనల పాయింట్ ఆఫ్ వ్యూలో వీడియోలోనే చెప్తాను. మీరు ఏమి చెప్పలేదనుకోండి, మీరు చాలామంది అడుగుతూ ఉంటారు, స్నానం చెయ్యాలా చేయకపోతే ఏమైనా అవుద్దా, ఇలా ఎలా చెప్తానో అలాగే ప్రయత్నించండి. మీ ఇష్టం వచ్చిన ప్రయత్నం చేసి ఇబ్బందులు అంటే చాలామంది వారికి తోచినట్టుగా చేసి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలా కాకుండా నేను చెప్పిన విధంగా చేసి ప్రయత్నాన్ని ఖచ్చితమైన ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 10 మంది మిత్రులకి మీకు నచ్చితేనే షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.